హాయ్ ఫ్రెండ్స్, చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నప్పుడు మనసు ఆనంద తాండవం చేస్తుంది. అవి ఎలాంటివైనా మన ఆలోచనలు ఒక్కసారి గతంలోకి తొంగి చూస్తాయి. ఆ సంఘటనలు మళ్ళీ కళ్ళకు కట్టినట్లు కనిపిస్తాయి, మనల్ని మురిపిస్తాయి, కొండకచో నవ్విస్తాయి కూడా. వాటిలో మచ్చుకు కొన్ని. గుడిలో దైవ దర్శనం తర్వాత పూజారి ఇచ్చిన పువ్వును భక్తితో ఇలా చెవిలో పెట్టుకునేవారు. కానీ ఇప్పుడు దాని భావం మారి మమ్మల్ని అమాయకులను చేయొద్దు అనే అర్థంలో మా చెవిలో పువ్వులు పెట్టొద్దు అంటున్నారు. ఇంతలో ఎంత మార్పు, అంతా కలికాలం. అవును, బస్సు ఎక్కాక కండక్టర్ టికెట్ ఇస్తాడు కదా, ఇప్పుడైతే దానిని జేబులో పెట్టుకుంటాం భద్రంగా. కొంచెం జాగ్రత్త పరులైతే పర్సులోనో వాలెట్లోనో పెట్టుకుంటారు. మరి గతంలో ఎక్కువ మంది ఎక్కడ దాచేవారో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఎందుకు ఇలా చేసేవారని ఆలోచిస్తే బస్సు దిగాక అది పనికిరాని చిత్తు కాగితం అవుతుంది కాబట్టి, లేదా చెకింగ్ అధికారులు వచ్చినప్పుడు వెంటనే చూపవచ్చు అనే ఉద్దేశం కూడా కావచ్చు. కారణం ఏదైనా దాన్ని ఉంగరానికి వేలికి మధ్య ఇలా పెట్టుకునేవారు. ఇప్పుడు ఇలాంటి అలవాటు ఉండొచ్చు. మొత్తానికి ముచ్చటగా ఉంది కదూ. మరిన్ని జ్ఞాపకాలతో మీ ముందుకు వస్తా. ఇప్పటికి సెలవు ఇప్పిస్తారా మరి?
For interesting videos, please subscribe to my channel.